కావలి నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్కు కూటమి ప్రభుత్వం MLC పదవి ఇవ్వడాన్ని హర్షిస్తూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో కావలి బ్రిడ్జి సెంటర్లో టపాకాయలు పేల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన నేత సిద్ధు హాజరయ్యారు. ఈ సందర్భంగా సిద్ధు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్కు MLC కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆయన భవిష్యత్తులో మరెన్నో పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారికి కూటమి ప్రభుత్వం రెండవసారి MLC ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కావలి బీచ్ సెంటర్లో మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఒక యువత రాష్ట్ర యువత అధ్యక్షుడిగా మొదలై రాష్ట్ర నలుమూలల యువతను చైతన్యపరుస్తూ తెలుగుదేశం పార్టీలో ఒక కీలక నాయకులుగా ఈరోజు బీదా రవిచంద్ర గారు ఉండడం జరిగింది. ముఖ్యంగా మన కావలి నియోజకవర్గానికి చెందినటువంటి బీదా రవిచంద్ర గారు ఎన్నో సందర్భాల్లో కావలి నియోజకవర్గానికి అవసరమైనటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చేసి పెట్టారు. ముఖ్యంగా 2014 నుంచి 19 వరకు అయితే కావలి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. నాకు ముఖ్యంగా పార్టీలకు అతీతంగా బీదా రవిచంద్ర గారిని నేను మొదటి నుంచి కూడా గత 8 సంవత్సరాల నుంచి బీదా రవిచంద్ర గారికి నేను ఒక తమ్ముడిగా అనేక సందర్భాల్లో నేను చేసే ప్రతి పోరాటానికి కూడా బీదా రవిచంద్ర గారికి సూచనలు తీసుకుంటూ చేస్తూ ఉండేవాడిని. బీదా రవిచంద్ర గారు ఎన్నో సలహాలు, నేను చేసేటటువంటి సహాయ కార్యక్రమాలకు అండగా నిలబడుతూ నా రాజకీయ ప్రయాణంలో నేను గర్వంగా చెప్పుకోగలను, బీదా రవిచంద్ర గారు నన్ను ఈరోజు నా రాజకీయ ప్రయాణానికి తను ఎప్పుడు ముందు రాలేదు, వెనక నుండి తన ముందు సహాయం ఎప్పుడు అందిస్తూ ఉండేవాడు, సలహాలు ఇస్తూనే ఉండేవాడు. నా పోరాటానికి ఎప్పుడు కూడా వెనకుండి నడిపిస్తూ ఉండేవాడు. నేను ఏ సందర్భంలో చెప్పలేదు. ఇలాంటి ఒక మంచి వ్యక్తికి, నేను అన్నగా భావించేటువంటి ఒక మంచి వ్యక్తికి ఈరోజు MLC రావడం, ముఖ్యంగా మన కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేస్తూ వస్తూ ఉన్నారు. కావ్య కృష్ణారెడ్డి గారు అలాగే బీదా రవిచంద్ర గారు కలిసి ఈ కావలి నియోజకవర్గాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలని, ఒక రామలక్ష్మణులాగా, నిజమైన రామలక్ష్మణులాగా ఈ కావలి నియోజకవర్గాన్ని ముందు నడిపించాలని, యువతకు ఉపాధి చూపాలి, ముఖ్యంగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. ఇవన్నీ కూడా ఈ కావ్య కృష్ణారెడ్డి గారు, ముఖ్యంగా మన బీదా రవిచంద్ర గారు ఒక కలిసికట్టుగా ముందు నడిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. MLC పదవి రావడం ఈరోజు కావలి నియోజకవర్గానికి ఒక వన్ని తెచ్చినటువంటి పదవి, వన్ని తెచ్చినటువంటి వ్యక్తి బీదా రవిచంద్ర గారు. నేను ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మేము ఈరోజు బాణాసంచా పేల్చి అందరికి కూడా స్వీట్లు పంచుతూ ఉన్నాము. రాబోయే రోజుల్లో బీదా రవిచంద్రన్న గారు ఈ కావలి నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు అన్నగారు బీదా రవిచంద్ర గారికి MLC పదవి రావడం నిజంగా చాలా ఆనందకరం. అలాగే రవిచంద్రన్న త్వరలోనే మంత్రి కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ఇలాంటి వ్యక్తులు ఖచ్చితంగా నియోజకవర్గాన్ని, జిల్లాల్ని ఎంతో అభివృద్ధి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ కూటమి ప్రభుత్వంలో బీదా రవిచంద్ర గారికి MLCగా అవకాశం ఇచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎంతో సుపరిణామం. ఈరోజు కావల్లో మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో యువత మొత్తం బాణసంచా కాలుస్తూ అందరూ స్వీట్లు పంచుతూ ఎంతో కోలాహలంగా ఎంతో సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నారు. బీదా రవిచంద్ర గారికి MLC రావడం యువత మొత్తానికి చాలా ఆనందంగా ఉంది.